హాయ్ ఫ్రెండ్స్, అదేం కాయ అనుకుంటున్నారా? మన వినాయకుడి కోసం స్పెషల్గా పెడతాం కదా, ఎలక్కాయ అని అంటారు కదా, ఆ కాయ ఫ్రెండ్స్. మేము ప్రతి సంవత్సరం పడేసేవాళ్ళం, అంటే తెలియక పడేయలేదు. స్వామివారికి నిమజ్జనం చేసేటప్పుడు తీసుకెళ్ళి అది తింటారని మాకు తెలీదు. కానీ పోయిన సంవత్సరం నుంచి ఫ్రెండ్స్ ఏంటంటే మా హస్బెండ్ ఏం చేశాడంటే ఆ కాయకి చిన్న హోల్ పెట్టి దాన్ని మొత్తం ఇలా ఇలా అని పెట్టేసి ఉప్పు కారం కలిపేసి పెట్టాడు ఫ్రెండ్స్. ఆ టేస్ట్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇవాళ మాత్రం నేను ఈ ఎలక్కాయల కోసం చాలా అంటే అంటే అన్ని చోట్ల చిన్న చిన్నగా ఉన్నాయి, మొత్తం తిరిగి తిరిగి ఎతికి ఎతికి తీసుకొచ్చాను అనమాట ఫ్రెండ్స్. ఈ కాయ టేస్ట్ అయితే మామూలుగా లేదు తెలుసా ఫ్రెండ్స్. అంటే ఎలా అంటే మనకి సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి, మామిడికాయలు దొరకని టైంలో పుల్లగా, ఉప్పుగా, కారంగా ఎంత అంటే ఎంత బాగుందంటే మామూలుగా లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తే మాత్రం మీరైతే అస్సలు వదిలిపెట్టరు ఫ్రెండ్స్. ఇదేదో మహారాష్ట్రకి వెళ్ళే ఏటో ఈ కాయల్ని ఇలా చేసి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. నేను యూట్యూబ్లో చూశాను. కానీ టేస్ట్ అయితే ఎలా ఉందంటే నోట్లో తలుచుకుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అనమాట. అంత బాగుందనమాట. అంత పుల్లగా ఎమ్మి ఎమ్మిగా చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీ ఇళ్ళల్లో కూడా పూజలు చేస్తుంటారు కాబట్టి కాయలు ఎలానో ఉంటాయి కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఇంకోటి ఏంటంటే ఈ కాయలు మనకి ఇయర్ మొత్తం దొరకవు కదా, ఈ వినాయక చవితికి మాత్రమే తీసుకొచ్చి పెడతారు. అప్పుడు మాత్రమే మనకి కాయలు దొరుకుతాయి. కాబట్టి ఇది చేసిన మా హస్బెండ్ కూడా టేస్ట్ చూశాడు. ఒక్కొక్కళ్ళ ఫేస్ ఫీలింగ్స్ చూడాలి మీరు. యాక్చువల్లీ మీరు తిన్నా కూడా మీ ఫేస్ ఫీలింగ్స్ కూడా ఇలానే ఉంటాయి అన్నమాట. అది మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. దయచేసి ఈ కాయలు మాత్రం వేస్ట్ చేయకండి, టేస్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ పూజ మాది స్టార్ట్ అయిపోయింది అనమాట. మా పాప స్టార్ట్ చేసేసింది. కాబట్టి ఫ్రెండ్స్ ఈ ఈవినింగ్ అయితే కేసరి చేసి పెట్టేసింది, మా పాపే చేసింది పూజ మాత్రం ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కాయలు మాత్రం దయచేసి పడేయకండి, తినండి, హెల్త్ కూడా చాలా మంచిదంట ఫ్రెండ్స్. మా పాప పూజ అయితే అయిపోవచ్చింది. మా పాపని టేస్ట్ చేయంటే పూజ అయిపోయినాక తింటానంది. మా హస్బెండ్ కూడా పూజ అయిపోయినాకే తిన్నాడు. కాకపోతే ఏంటంటే ఇలా గుంజీలు తీస్తే వినాయకుడికి చాలా ఇష్టం అంట ఫ్రెండ్స్. మీరు కూడా తీసేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి మాత్రం బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా పాప అయితే టేస్ట్ చేయడానికి వచ్చేసింది. ఇది టేస్ట్ చేసేటప్పుడు మాత్రం తన ఫేస్ చూడాలి, అసలు ఎలా అంటే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఒకసారి మీరే చూడండి ఎలా ఉందంటే, ఎంత పుల్లగా, ఎంత ఎమ్మీగా, ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. అసలు తింటుంటే మీరు కూడా ఇలా కళ్ళు మూసుకోవాల్సిందే అనమాట, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. ఉప్పు కారం రెండు మిక్స్ చేసేసి అందులో వేసే చిన్న హోలా పెట్టేసి లోపలికి అంటే స్పూన్ పెట్టి గట్టిగా అనేసి తినండి ఫ్రెండ్స్. టేస్ట్ చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Okay, bye bye. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye friends.